నమస్కారం, SRK news కి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. దాతలు రక్తదానం చేస్తున్నా దేశంలో రక్తం కొరత ఉండటం బాధాకరమని వైద్య ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ యాదవ్ తెలిపారు. Guntur రెడ్ క్రాస్ సొసైటీ ఆధ్వర్యంలో శనివారం ప్రపంచ రక్తదాతల దినోత్సవం జరిగింది. Guntur నగరంపాలెంలోని భారతీయ విద్యాభవన్లో జరిగిన కార్యక్రమంలో సత్యకుమార్ యాదవ్ పాల్గొని రక్తదాన శిబిరాన్ని ప్రారంభించారు. ఇందులో భాగంగా రక్తదాతలకు అవార్డుల్ని ప్రదానం చేశారు. ప్రతి సంవత్సరం దేశంలో 1,46,00,000 యూనిట్ల రక్తం అవసరమవుతుందని, అయినప్పటికీ 10 లక్షల యూనిట్ల కొరత బాధాకరమని అన్నారు. రెడ్ క్రాస్ సభ్యులు, పలువురు ప్రముఖులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
మన రాష్ట్రంలో 51% ఈ అడోలసెంట్ ఏజ్లో ఉంటున్న అమ్మాయిలు స్కూల్ గోయింగ్ చిల్డ్రన్కి అనీమియాతో బాధపడుతున్నారు. 37% బాలికలు ప్రెగ్నెంట్ ఉమెన్ అనీమియాతో బాధపడుతున్నారు. అనేక మంది ఇవాళ యాక్సిడెంట్లలో గాయపడిన వాళ్ళకి రక్తం అవసరం ఉంటుంది. ఈ నేపథ్యంలో ప్రతిరోజు 42,000 యూనిట్లు, అంటే సంవత్సరం వచ్చేసరికి 1,46,00,000 యూనిట్లు ఈ దేశంలో రక్తం అవసరం ఉంటుంది. ఈ నేపథ్యంలో అనేక ఎన్జిఓలు లేదా రెడ్ క్రాస్ లాంటి సంస్థల్ని ఈ విశేషమైన సేవలు అందిస్తున్నారని నేను ప్రత్యేకంగా అభినందిస్తున్నాను. దాని కారణంగానే రెడ్ క్రాస్ అందిస్తున్న సేవలు గుర్తింపుగానే ఇవాళ ఈ టీచింగ్ హాస్పిటల్స్, 17 టీచింగ్ హాస్పిటల్స్ ఏవైతే ఉన్నాయో AndhraPradesh లో, వాటిలో జనౌషధి కేంద్రాలను ఏర్పాటు చేయాలని ఆలోచన చేయడం, ఎవరైతే వీటిని సేవాభావంతో ధనాపేక్ష లేకుండా చేయగలరని ఆలోచిస్తున్నప్పుడు రెడ్ క్రాస్ సంస్థ ముందు కనిపించింది. అందుకనే ఈ హాస్పిటల్ నిర్వహణ, ఈ మందు షాపు జనౌషధి కేంద్రాల నిర్వహణ ఒక మంచి ఆలోచన. గౌరవ ప్రధానమంత్రి గారు జనౌషధి కేంద్రాలు తీసుకొచ్చి వాటి ప్రత్యేకమైన వాటి గురించి తనే అనేక సందర్భాల్లో అనేక వేదికల మీద నుంచి మాట్లాడుతూ జనౌషధి కేంద్రాల పట్ల కాస్త ప్రజల్లో అవగాహన కలిగించి జనరిక్ మెడిసిన్ వాడకం మీద ప్రజల్లో అవగాహన కలిగించే ప్రయత్నం చేస్తున్నారు. ఈ జనౌషధి కేంద్రాల కారణంగా ఇవాళ 50% నుంచి 80% మందుల ఖర్చు తగ్గుతుంది. దాని ద్వారా ఈ జనౌషధి కేంద్రాలకు గత 10 సంవత్సరాల్లో జనౌషధి కేంద్రాల కారణంగా 3,600 అవుట్ ఆఫ్ పాకెట్ ఎక్స్పెండిచర్ ప్రజల్లో పేదలకు తగ్గిందని అనేక సర్వేల ద్వారా మనకు తెలుస్తాం. అంటే ప్రజల అవుట్ ఆఫ్ పాకెట్ ఎక్స్పెండిచర్ తగ్గిస్తున్నాం. దాన్ని కాస్త అవగాహన కల్పించడానికి కూడా రెడ్ క్రాస్ సంస్థ ఉపయోగపడుతుందనే భావంతో ఈ నిర్ణయం తీసుకోవడం జరిగింది. అదే సందర్భంలో క్యాన్సర్ కేసులు కూడా చాలా పెరుగుతున్నాయి. మన దగ్గర కాదు, ప్రపంచవ్యాప్తంగా జరుగుతున్నాయి. మనం ప్రపంచంలో మూడో స్థానంలో ఉన్నాం. మొదటి స్థానంలో చైనా, రెండో స్థానంలో అమెరికా ఉంటే మూడో స్థానానికి అనేక రకాల కారణాలు వాటికి ఆహార పదార్థాలు కానీ, జీవనశైలి కానీ, లేదా ఎయిర్ పొల్యూషన్స్ కానీ, లేదా ఈ కెమికల్స్ ఫర్టిలైజర్ యూసేజ్ ఎక్కువ అవడం, రకరకాల కారణాలు ఏదైనప్పటికీ కేసులు పెరుగుతూ ఉన్నాయి. మన దగ్గర మన దేశంలో ప్రతిరోజు 1600 సర్వైకల్ క్యాన్సర్ కేసులు పెరుగుతున్నాయి.
ప్రతిరోజు 16 ఒక 23వ సంవత్సరంలోనే 73,000 కొత్త క్యాన్సర్ కేసులు వస్తే దాంట్లో 42,000 మంది చనిపోయారు. దీన్ని దృష్టిలో పెట్టుకుని రాష్ట్ర వ్యాప్తంగా ఇవాళ ఉచిత క్యాన్సర్ పరీక్షలు నిర్వహిస్తున్నాం. ప్రధానంగా 18 సంవత్సరాలు నిండిన ప్రతి అమ్మాయికి బ్రెస్ట్ క్యాన్సర్ కానీ, ఓరల్ క్యాన్సర్ కానీ, అదేవిధంగా 30 సంవత్సరాలు నిండిన వాళ్ళందరికీ కూడా ప్రభుత్వం ఉచితంగా, రాష్ట్ర ప్రభుత్వం దేశంలో ఎక్కడ చేయట్లేదు, non communicable diseases 3.0 survey ప్రకారం మన రాష్ట్రంలో ఉచితంగా 4,10,00,000 మందికి ఇవాళ ఉచిత పరీక్షలు నిర్వహిస్తున్నాం. దాంట్లో ఇప్పటికి 3 కోట్ల మందికి పూర్తి చేశారు. దాంట్లో 1% దాకా సస్పెక్టెడ్ కేసెస్ వస్తున్నాయి. సస్పెక్టెడ్ కేసెస్ మళ్ళీ ప్రివెంటివ్ ఆంకాలజీ యూనిట్స్ పెట్టి ఈ టీచింగ్ హాస్పిటల్స్లో వాళ్ళకి ఒక గ్రీన్ ఛానల్ పెట్టి ఆశా వర్కర్లు పెట్టి అక్కడికి వెళ్ళి మళ్ళీ కన్ఫర్మేషన్ చూస్తాం. దాంట్లో 3 నుంచి 4% కన్ఫర్మేటెడ్ కేసెస్ వస్తున్నాయి. వాటిని రెఫరల్ హాస్పిటల్స్, నెట్వర్క్ హాస్పిటల్స్ మాకు ఏవైతే ఉన్నాయో ఎన్టీఆర్ వైద్య సేవ కింద వాటికి వచ్చి అది ఒక మంచి చికిత్స అందించే ప్రయత్నం చేస్తున్నాం. దాంట్లో
వృద్ధ మహిళల్ని లక్ష్యంగా చేసుకుని చైన్ స్నాచింగ్ కి పాల్పడుతున్న పాత Guntur కి చెందిన అమీర్ బేగ్ అనే దొంగను పోలీసులు శనివారం అరెస్టు చేశారు. ఎస్పీ సతీష్ కుమార్ తన కార్యాలయంలో మీడియా సమావేశాన్ని ఏర్పాటు చేసి కేసుకు సంబంధించిన వివరాలు వెల్లడించారు. నిందితుడి వద్ద నుంచి 30 లక్షల విలువ చేసే 300 గ్రాముల బంగారాన్ని రికవరీ చేశామని చెప్పారు. బంగారాన్ని పోగొట్టుకున్న మహిళలు తమ బంగారం దొరకడంతో పోలీసులకు కృతజ్ఞతలు తెలిపారు. ఎస్పీ సుప్రజ తదితరులు సమావేశంలో పాల్గొన్నారు.
సో క్లూ ఉండి కూడా ఈ మాస్క్ వేసుకోవడం, క్యాప్ వేసుకోవడం, బండి నెంబర్ లేకపోవడం వల్ల మనం కొంచెం టఫ్ అయింది కేసు డిటెక్షన్. తర్వాత కొన్ని టెక్నికల్ ఎవిడెన్సెస్, తర్వాత పాత అఫెండర్స్ వెరిఫికేషన్ చెప్పేసి సో కొన్ని ఇన్వెస్టిగేట్ చేయడం వల్ల కేసు డిటెక్ట్ అయింది. So additional SP crimes, DSP, తర్వాత మన సిఐ అనురాధ, సిఐ అల్తాఫ్, శ్రీనివాస్ అని చెప్పేసి ఒక సెపరేట్ టీం దీనిపైన వర్క్ చేశారు. కేసు డిటెక్ట్ అయింది. ఓవర్ పీరియడ్ అంటే over period of this 8 months 7 snatching అఫెన్సెస్లో involve అయ్యారు. 1 or 2 bike అఫెన్సెస్లో కూడా ఉన్నారు. సో దీనిట్లో ఏంటంటే 7 అఫెన్సెస్ కూడా 300 grams worth of gold of 30 lakhs ని మనం ఇంటాక్ట్ రికవరీ చేయడం జరిగింది. ఈ అఫెండర్ సింగిల్ అఫెండర్, మన క్లూస్లో కూడా ఇద్దరు వెనకొకరు కూర్చొని చేయడం అనేది లేదు, సింగిల్ అఫెండరే చేస్తారు. వాళ్ళు బైక్ నడుపుకునే ఇలాగ లాగేస్తారు. యాక్చువల్లీ వీడియోస్ కూడా ఉన్నాయి మన దగ్గర ఎవిడెన్స్కి. సో దీంట్లో ఏంటంటే ఈ వ్యక్తి పేరు అమీర్ బేగ్ అలియాస్ జోహారి. ఈ వ్యక్తి మనకి అనంతపేట ఫస్ట్ లైన్ ఓల్డ్ Guntur లిమిట్స్లో ఉండేవాడు, 40 సంవత్సరాలు. ఈ వ్యక్తి గతంలో కూడా 22 స్నాచింగ్ కేసెస్ ఉంది. అంటే ఈ వ్యక్తి లాస్ట్ 2024 ముందు ఒక 2-3 ఇయర్స్ ఏమి అఫెన్సెస్లో ఇన్వాల్వ్ అవ్వట్లేదు. మళ్ళీ ఎప్పుడు ఫినాన్షియల్ పరంగా ఆ వ్యక్తికి ఇబ్బంది వచ్చిందో మళ్ళీ స్టార్ట్ చేశారు. యాక్చువల్లీ ఈ వ్యక్తి పైన గతంలో సస్పెక్ట్ షీట్ కూడా ఉంది. సో దీంట్లో ఏంటంటే ఈ వ్యక్తి కొన్ని అంటే ఎగ్జాక్ట్గా చెప్పాలంటే 3 మోటార్ సైకిల్ కేసులు ఉన్నారు. దాంట్లో ఒకటి కూడా మనం రికవరీ చేసాము, ఇంకా 2 దొరకట్లేదు.
సో ఇది కేస్ డీటెయిల్స్ అనమాట. సో ఈ కేసు పైన అంటే మన స్నాచింగ్ పైన ఎక్కువ ఫోకస్ చేస్తున్నాము, నేను గతంలో కూడా చెప్పాను. సో దాని పరంగా ఈ కేసు సెపరేట్ టీం పెట్టుకుని మనము టైమ్, టార్గెట్ విక్టిమ్ ఎవరు, ఏ కైండ్ ఆఫ్ అఫెన్స్ అనేది ఈజీగా లేకపోయినా సిస్టమేటిక్గా చేయడం వల్ల ఈరోజు ఈ కేసు అనేది డిటెక్ట్ అయింది. బ్యాక్గ్రౌండ్ ఏం లేదు, జస్ట్ ఈ దొంగతనం చేస్తున్నది బట్టేనే బతికేవాడు. ఎప్పుడు అది అన్ని కంప్లీట్ అయిపోయిందో, ఆర్థిక పరిస్థితి బాగాలేదో మళ్ళీ స్టార్ట్ చేసేసారు. మా మధ్యలో ఒక 2 years 3 years ఈ వ్యక్తి అఫెన్స్ కానీ ఇన్వాల్వ్మెంట్ కానీ ఎక్కడ లేదు. అందుకనే ఇమీడియట్గా మనకి చెక్ చేయడంలో కూడా ఈ వ్యక్తి పైన ప్రయారిటీ చూపించట్లేదు, రీసెంట్ టైం కేసెస్ లేదు కాబట్టి. తర్వాత వాళ్ళు ఉన్న మన సీసీటీవీ ఫుటేజ్ వాళ్ళు చేసిన దాన్ని కంపేర్ చేసుకుని, ఈవెన్ వాళ్ళు సీసీటీవీ ఫుటేజ్ కూడా రెక్కీ చేసుకుంటారు, ఎక్కడైనా మిస్టేక్ చేస్తారు కదా, ఆ మిస్టేక్ నుంచి మనం స్టార్ట్ చేసాం. నిఘా కెమెరా అఫెన్స్ని ప్రివెంట్ చేయదు, నిఘా కెమెరాస్ నుంచి అఫెన్స్ని డిటెక్ట్ చేస్తాం అంతే. ఆ కెమెరాస్ ఉండడం వల్లనే ఈ కేసు కూడా డిటెక్ట్ అయింది అంత దూరం పర్ఫెక్ట్గా. మనం ఇప్పుడు 4510 కెమెరాస్ పెట్టించాము. ఆ మ్యాట్రిక్స్ కెమెరాస్ కొన్ని కొన్ని పని చేయట్లేదు, కొన్ని రిపేర్స్ ఉన్నాయి. కానీ మనం చేసిన cameras one of the camera నుంచి మేజర్ క్లూ దొరికిందనమాట. అంటే ఒక యాంగిల్ నుంచి అప్రాక్సిమేట్ ఏజ్, క్యాప్, అలాగా అవుట్ ఆఫ్ 7 అఫెన్సెస్లో ఒక 2 అఫెన్సెస్ని కంపేర్ చేయగలిగాము యాక్చువల్లీ. అలాగా కంపేర్ చేయడం వల్ల ఈ కేసు స్టార్ట్ అయింది.
లైను రెండో అడ్డు రోడ్డు అండి, గవర్నమెంట్ హాస్పిటల్ దగ్గర జరిగింది.
అసలు నువ్వు ఎప్పుడు కొన్నావు బంగారం, ఎంత పెట్టి కొన్నావు, ఇప్పుడు ఎలా ఉంది, దొరికిందా అవన్నీ చెప్పు.
మేము కొని కొని మేము చాలా రోజులు అయిందండి, 10 ఏళ్ళు పైన అయింది. పోయిందేమో 6 నెలలు అయింది పోయి. 6 నెలలకి సుప్రజ మేడం గారు బాగా ఇది చేసి దొరికిచ్చారు. మేడం గారి వల్ల బాగా పోయినంత ఇచ్చేశారు మాకు. 8 చెవిరీలు పోయింది. మామూలుగా నేను బయటికి వెళ్ళి వస్తుంటే మెల్ల ఈ బండి మీద వెళ్తా లాక్కున్నాడు.
ఎప్పుడమ్మా ఇది జరిగింది?
6 నెలలు అయిందండి.
హ్మ్. మొత్తం ఇప్పుడు మొత్తం ఏదైతే దొంగిలించింది మొత్తం
ఇచ్చారండి, అన్నీ ఇచ్చారు.
హ్మ్.
అది
ఎంతుంటుంది దాని విలువ?
అప్పుడైతే తక్కువలో చేయించుకున్నాం, ఇప్పుడు రేటు పెరిగింది కాబట్టి ఉంటుంది 6, 5 దాకా ఉంటుంది.
ఎలా ఎలా అనిపిస్తుంది మీకు?
8 తులాలండి, 8 తులాలు. చాలా హ్యాపీగా ఉందండి. అది బాగా చేశారండి. అది మేమైతే రాలేదు, రాపోయినా కూడా వాళ్ళు ఫోనులు చేసి మాకు బాగా పిలవనంపారు. బాగా చాలా మేడం గారు అయితే మాకు చాలా అసలు ఆనందంగా ఇచ్చింది. అది నాకు ఒక అమ్మాయి వికలాంగ అమ్మాయి ఉంది, ఆ అమ్మాయిది కూడా పోయింది, అయినా వచ్చింది.
మీరు అనుకున్నారా దొరుకుతాయని?
అది అనుకోలేదండి.
అనుకున్నారా అసలు దొరుకుతాయని? హ్మ్.
అది మా వారైతే అసలు కేసు కూడా వద్దన్నా మేము పెట్టాము. అది ఎస్పీ గారు సెలవు, పోలీసులు సెలవు, అందరి వల్ల మాకు బాగా మేడం గారు బాగా చేశారండి మాకు.
మాయి ఫిబ్రవరిలో పోయినాయండి 50 గ్రాముల బంగారం. సుప్రజ మేడం గారు మాకెంతో హెల్ప్ చేశారు.
మెగానే డౌన్ చేయండి.
చిన్న
మాది పట్టాపురం అండి. 50 గ్రాములు పోయింది. అక్కడ కంప్లైంట్ చేశాము. చూస్తూ ఉన్నారు గట్టిగా. ఇంకా అందరు కలిసి మాకు సుప్రజ మేడం అందరి సహాయంతో మాకు మంచిగానే మాకు వచ్చినాయండి.
మీరు ఎప్పుడు
మేము ఎంతైతే పోగొట్టుకున్నామో అంతే ఇప్పిస్తా ఉన్నారు మేడం గారు. అది
తయారు చేయించారో అప్పుడు ఎంత ఉంది రేటు? ఇప్పుడు పోయిన తర్వాత ఎలా అనిపించింది?
మొత్తం అయితే 6 సవర్లు అండి. నేను కాకపోతే పుస్తీలు అవి నాకు గుర్తు కాలేదు, అవి అయితే లెక్కలోకి రాసుకోలేదు ఆ రోజు. మొత్తం అయితే 48 గ్రాములు, దాంతో అయితే మామూలుగా అయితే 52. అవి ఆ రోజు రాయటంలో ఈ మైండ్లో అర్థం కాక అది వదిలేసాం. కాకపోతే అదే దొంగ ఏనండి. మేము అటు నడుస్తున్న ఆటో కోసం అసలు చైన్ లాగినట్లు కూడా అర్థం కాలేదు. క్యాపు మాస్క్ పట్టుకొని ఉన్నారు. అది
ఎలా ఎలా అనిపించింది మీకు ఇట్లా మీకు దొరికింది?
మాకెంతో హెల్ప్గా ఉందండి. మా లాంటి వాళ్ళు ఎంతోమంది పోగొట్టుకున్నారు, అందరికీ సహాయం చేశారు.
Guntur అమరావతి రోడ్లోని ప్రభుత్వ నర్సింగ్ కళాశాల విద్యార్థినుల కోసం కేంద్ర సహాయ మంత్రి Guntur ఎంపీ పెమ్మసాని చంద్రశేఖర్ శనివారం నూతన బస్సును ప్రారంభించారు. తులసి సీడ్స్ అధినేత ప్రముఖ పారిశ్రామికవేత్త తులసి రామచంద్ర ప్రభు ఈ బస్సుని ప్రభుత్వ నర్సింగ్ కళాశాలకు బహూకరించారు. ఈ బస్సును పెమ్మసాని ప్రారంభించిన అనంతరం మీడియాతో మాట్లాడారు. కళాశాలకు సొంత బస్సు ఒక కలగా ఉండేదని, విద్యార్థినుల కష్టాన్ని గుర్తించి తులసి రామచంద్ర ప్రభు దాతృత్వాన్ని చాటుకోవటం శుభపరిణామమని కొనియాడారు. బస్సు కూడా అద్భుతంగా ఉందని ప్రశంసించారు. నర్సింగ్ వృత్తి సేవకు ప్రతిరూపమని అభివర్ణించారు. MLA Mohammed Nazeer, Tulasi Yogesh Chandra, deputy mayor Sajeela, GMC commissioner Puli Srinivasulu తదితరులు కార్యక్రమంలో పాల్గొన్నారు.
నర్సింగ్ విద్యార్థులందరూ కూడా చెప్తా ఉన్నారు, 13 సంవత్సరాల నుంచి ఈ బస్సు అనేది వాళ్ళకు ఒక కళ అని, టీచర్స్కి కానీ అందరికీ. ఆ కళని తన కష్టంతో సంపాదించిన డబ్బుతో తీర్చిన,
పిల్లలకి వినిపించట్లేదండి ఇప్పుడు మాట్లాడాల్సి వస్తుంది.
మరి ఇది ఇక్కడ రావాలి కదా,
మైక్లో మాట్లాడితే మీకు ఇబ్బందా? పిల్లలకి వినిపించాలి కదా.
మళ్ళీ మాట్లాడతలే. ఓకే, వారి కష్టాన్ని ఆయన కష్టంతో సంపాదించిన డబ్బులతో తీర్చినందుకు మొట్టమొదటిసారిగా తులసి రామచంద్ర ప్రభు గారికి, వాళ్ళ అబ్బాయికి, ఇద్దరికి కూడా మనస్ఫూర్తిగా అభినందనలు తెలుపుతా ఉన్నా.
మళ్ళీ మాట్లాడు.
శర్మ గారు చెప్పినట్టుగా ఇది ఎవరు అడగలేదు. మేము హాస్పిటల్ డెవలప్మెంట్ సొసైటీలో మీటింగ్ జరుగుతూ ఉన్నప్పుడు ఏమేం కావాలి ఇక్కడ ఉన్నటువంటి మెడికల్ కాలేజీకి కానీ నర్సింగ్ కాలేజీకి కానీ హాస్పిటల్కి కానీ అంటే ఈ బస్ అనేది చాలా ఇంపార్టెంట్ అనగానే ఆయనే నేను ఇది చేస్తానని చెప్పి మొట్టమొదటిగా ఆయనే తీసుకున్నారు ఇది. కాబట్టి మీరు అందరికీ ధన్యవాదాలు. అందులో 55 మంది పడతారు ఇందులో ఈ బస్సులో. దాదాపు 33 లక్షలు. ఇప్పుడే లోపల కూడా కూర్చొని చూసాం. ఏదో బస్సు ఇచ్చామంటే ఇచ్చామని కాకుండా సీట్లు కూడా బాగా హైట్ ఉండే విధంగా, వాళ్ళ కంఫర్ట్ ఉండే విధంగా, అంటే వాళ్ళ అబ్బాయి చెప్తా ఉన్నారు యోగేష్ గారు, సీట్లు కూడా హైట్ ఉండే విధంగా, అంటే డీటెయిల్స్ని అర్థం చేసుకొని చేసామంటే చేసామని కాకుండా చక్కగా చేశారు. వారికి కూడా ఇందులో ధన్యవాదాలు తెలుపుతా ఉన్నా. ఇవన్నీ కాకుండా మీకు తెలుసు, Guntur హాస్పిటల్ ఆగిపోయిన సర్వీస్ బ్లాక్ను కూడా ఎంత ఖర్చు అయితే అంత పెట్టి, అది 7, 8, 9, 10 కోట్లు ఎంత అయితే అంత పెట్టి మొత్తం వారే తీసుకున్నారు. దానికి కూడా Guntur ప్రజలందరూ కూడా మరొకసారి Guntur ప్రజల ప్రతినిధిగా నజీర్ గారు, నేను కూడా మనస్ఫూర్తిగా వారికి ధన్యవాదాలు తెలుపుతా ఉన్నా.
ఈరోజు ఒక అద్భుతమైనటువంటి రోజు. ఇప్పుడే కేంద్ర మంత్రి గారు చెప్పినటువంటి విధంగా 13 సంవత్సరాల నుంచి గవర్నమెంట్ హాస్పిటల్లో ప్రతి ఒక్క వార్డులో ప్రతి ఒక్క పేషెంట్కి వేలాది మందికి సేవలు అందిస్తున్నటువంటి నర్సెస్కి ప్రతిరోజు ట్రాన్స్పోర్టేషన్ కోసం అవసరమైనటువంటి బస్సు లేనటువంటి విధం, దాన్ని హెచ్డిఎస్ కమిటీ మీటింగ్లో చర్చించుకుంటున్నప్పుడు పెద్ద మనసుతో ఎవరు అడగకుండా ముందుకొచ్చి ఒక బస్సును నేను డొనేట్ చేస్తానని చెప్పి ముందుకొచ్చినటువంటి పెద్దలు తులసి రామచంద్ర ప్రభు గారికి అలాగే యోగేష్ చంద్ర గారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాం. ఈరోజు నగరంలో అనేక మంది డాక్టర్స్ ఉన్నారు, అలాగే డబ్బులు ఉన్నటువంటి వాళ్ళు ఉన్నారు, పారిశ్రామికవేత్తలు ఉన్నారు. కానీ అడిగినటువంటి వెంటనే ఒక మంచి ఆలోచనతో ముందుకొచ్చి బస్సు ఇచ్చేటువంటి ఆలోచన చేయడమే కాకుండా Guntur జనరల్ హాస్పిటల్కి తన వంతు సహాయ సహకారాలు అందిస్తూ 10 కోట్ల రూపాయల విలువ కలిగినటువంటి సర్వీస్ బ్లాక్ని నిర్మించేటువంటి ఆలోచన చేయడం, ప్రతి వ్యక్తి కూడా సంపాదించేటువంటి డబ్బుల్లో ప్రజల సహకారంతో, సొసైటీ యొక్క సహకారంతో తను సంపాదించాననేటువంటి భావన కలిగించేటువంటి విధంగా ఈరోజు తులసి రామచంద్రబాబు గారు ఏదైతే చంద్రబాబు నాయుడు గారు P4 విధానంలో ప్రతిరోజు చెప్తా ఉన్నారో దాన్ని సాక్షాత్కరించేటువంటి విధంగా, దాన్ని నిజంగా ప్రజల్లో అవగాహన కల్పించేటువంటి విధంగా ఈరోజు తులసి రామచంద్ర ప్రభు గారు పెద్దవారు, అన్ని విషయాల్లో కూడా అవగాహన ఉన్నటువంటి వ్యక్తి, సమాజం పట్ల పూర్తిగా ఆలోచన కలిగినటువంటి వ్యక్తిగా అనేక కార్యక్రమాలు ఆయన చేస్తూ ఉన్నారు.
ముఖ్య అతిథిగా వచ్చినటువంటి మన కేంద్ర మంత్రి గారు డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ గారు ఆయన నన్ను అడగలేదు, కానీ నన్ను హాస్పిటల్ డెవలప్మెంట్ కమిటీలో వేసేసారు. అందుచేత నా బాధ్యత నేను తీసుకోవాలి.
రెండవది, ఇక్కడ 33 లక్షలు పెట్టి బస్సు ఇచ్చిన హాస్పిటల్లో సర్వీస్ బ్లాక్ 10 కోట్లు కానీ 11 కోట్లు కానీ ఎంతైనా దాన్ని చక్కగా ఒక 100 సంవత్సరాలు ఉండేట్టు కట్టాలనేది నా ఆలోచన విధానం. క్వాలిటీ ఉండాలి. దానికి అన్నిటికీ కారణం ఎవరంటే నేను ఇంకోటి చెప్తాను. Guntur సిటీని చక్కగా సుందరంగా సౌకర్యాలతో తీర్చిదిద్దాలనేటువంటి పట్టుదలతో మన కేంద్ర మంత్రి వర్యులు పట్టుదలతో ఉన్నాడు. ఆయన ఉండటమే కాకుండా సెంటర్ నుంచి చాలా ఫండ్స్ కావాల్సిన ఫండ్స్ తీసుకురావటం, పని కూడా చాలా త్వరగా చేయించే కార్యక్రమాలు చేయటం. అది చూసిన తర్వాత ఇంతకుముందు ఎంపీలు నేను ఎవరికి వంక పెట్టడం లేదు, కానీ వాళ్ళు ఏమి చేయలేదు, అందుకని మేము చేయలేదు, ప్రజల్లో ఉన్న మేము చేయలేదు. మరి ఆయన వచ్చి ముందుకొచ్చి Guntur చేస్తున్నాడంటే మరి ప్రజలు కూడా సహకరించాలి కదా. ఆ ప్రజల్లో ఎవరికి చేతయింది వాళ్ళు చేయాలి, ఏ స్థాయిలో అయినా సరే. వాళ్ళు 2000 రూపాయలు ఖర్చు పెట్టి, నాలాగా 10 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి, ఇది అందరి సభాముఖంగా చెప్తున్నాను, because of doctor Pemmasani. ఆయన చూసే నేను స్ఫూర్తి పొందా. ఇంత చేస్తున్నాడు ఆయన Guntur కి, మనం ఎందుకు చేయకూడదు, మనం కూడా చేయాలి అని సహకరించాలి. ఆయన Guntur అభివృద్ధి చెందాలి, గొప్ప సిటీగా మారాలంటే అందరూ సహకరిస్తేనే అవుతుంది.
పాలస్తీనాకు సంఘీభావం తెలుపుతూ ఈ నెల 17న Guntur జిల్లాలో ప్రదర్శనలు చేపడుతున్నట్లు సిపిఐ కార్యదర్శి జంగాల అజయ్ కుమార్ వెల్లడించారు. కొత్తపేటలోని మల్లెలింగ భవన్లో శనివారం వామపక్ష పార్టీల నాయకులు నళినీకాంత్, విష్ణు, హరిప్రసాద్, వెంకటేశ్వరరావుతో కలిసి జంగాల మాట్లాడారు. పాలస్తీనాకు ప్రతి ఒక్కరూ అండగా నిలవాలని పిలుపునిచ్చారు. వామపక్షాలు చేపడుతున్న కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని వారు కోరారు.
ఈరోజు వామపక్ష పార్టీల సమావేశం జరిగింది. ఈ సమావేశంలో CPI, CPM, New Democracy, CPIML Red Star, MCPIU పార్టీలు పాల్గొంటూ ఉన్నాయి. అలాగే ఈ నెల 17వ తేదీన కేంద్రంలో 9 వామపక్ష పార్టీలు పిలుపుననుసరించి గాజాపై అలాగే పాలస్తీనాపై ఇజ్రాయెల్ చేస్తున్నటువంటి మారణకాండకు నిరసనగా పాలస్తీనాకి సంఘీభావంగా దేశవ్యాప్తంగా సంఘీభావ ప్రదర్శనలు నిర్వహించమని జాతీయ వామపక్ష పార్టీలు ఇచ్చిన పిలుపులో భాగంగా Guntur జిల్లాలో అన్ని నియోజకవర్గ కేంద్రాల్లో ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉన్నాం. అలాగే ఇజ్రాయిల్ అమెరికా అండతోటి పాలస్తీనాలో ఉన్నటువంటి మొత్తం భూభాగాన్ని కబళించడమే కాకుండా చివరికి మొత్తం పాలస్తీనియన్లని ఆ ప్రాంతం నుంచి తరిమి కొట్టే కుట్ర చాలా సీరియస్గా చేస్తూ ఉన్నారు. వాళ్ళకి మద్దతుగా అమెరికా ఆయుధాలను పంపించి ఇజ్రాయెల్కి అండగా నిలబడి పాలస్తీనియన్ల విషయంలో దుర్మార్గంగా వ్యవహరిస్తూ ఉంది. ఇజ్రాయెల్ వాళ్ళు హై స్కూల్స్ పైన, ప్రార్థనా మందిరాల పైన, జనసమూహాలు ఉండేటటువంటి ప్రాంతాల్లో భీకరమైనటువంటి దాడులు చేసి ఇప్పటికే 55 లక్షల మందిని పొట్టన పెట్టుకోవడం జరిగింది.
భారతదేశ ప్రభుత్వం గత 60 సంవత్సరాల కాలంలో అలీన విదేశాంగ విధానం అమలు చేసేది. దానిలో భాగంగానే ఈ 20 సంవత్సరాల పాటు పాలస్తీనా దేశానికి మనం అండగా ఉండేవాళ్ళం. కానీ మోడీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ 11 సంవత్సరాల కాలంలో పాలస్తీనాకు కాకుండా ఇజ్రాయెల్కి మద్దతు ఇవ్వటం ప్రారంభించాం. ఒకవైపు ప్రపంచవ్యాప్తంగా అన్ని దేశాలు ఇజ్రాయెల్ చేస్తున్నటువంటి దాష్టీకాన్ని, దుర్మార్గాన్ని అందరూ తీవ్రంగా ఖండిస్తూ ఉన్నారు. ఐక్యరాజ్య సమితి సైతం అనేకసార్లు తీర్మానాలు చేసింది ఇజ్రాయెల్ చేస్తున్న దుర్మార్గాలకు వ్యతిరేకంగా. అమెరికా యొక్క అండదండలతో ఇజ్రాయెల్ చేస్తున్న దుర్మార్గాలు చేస్తున్న నేపథ్యంలో మనం గతంలో పాలస్తీనాకి ఖచ్చితంగా అండగా ఉండే లైన్ కాకుండా గోడ మీద పిల్లివాటంలాగా ఒకవైపు ఇజ్రాయెల్కి, ఇంకోవైపు పాలస్తీనాకి మద్దతు అంటూ ఒకవైపు తీసుకోకుండా ఉంటా ఉన్నాం. దీన్ని తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. అందువల్లే ఈరోజు ఇజ్రాయెల్ తన దుర్మార్గపు దాష్టికాన్ని ఇరాన్ మీద కూడా ఈరోజు ఏకపక్ష దాడులు చేస్తూ ఉంది. అందుకని భారత ప్రభుత్వం కూడా పునరాలోచన చేయాలి, పాలస్తీనా ప్రజలకి అండగా ఉండాలి. ప్రపంచ దేశాలు దాదాపు 190 దేశాల్లో 144 దేశాలు ఈరోజు పాలస్తీనాకు అండగా ఉన్నాయి. అలాంటి పాత్ర భారత ప్రభుత్వం కూడా తీసుకోవాలి. అందుకనే పాలస్తీనాకు ప్రజలకి ఇజ్రాయెల్ ప్రజలు అండగా ఉన్నారు, ప్రపంచంలోని అందరు ప్రజలు పాలస్తీనాకు అండగా ఉన్నారు, భారత ప్రజలు కూడా అండగా ఉన్నారు. అందుకనే దానికి సింబాలిక్గా రేపు 17వ తారీఖున వామపక్ష పార్టీలన్నీ కలిపి పాలస్తీనాకి సంఘీభావంగా ప్రజలందరూ నిలబడాలని చెప్పి భారత ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకురావడం కోసం సంఘీభావ కార్యక్రమం చేపడతా ఉన్నాం. దానిలో ప్రజలందరూ భాగస్వాములు కావాలని చెప్పి కోరుతా ఉన్నాం.
పాలస్తీనాకి సంబంధించినటువంటి అంశాలు గత కొద్ది రోజులుగా అన్ని పేపర్లో, మీడియాలో మొత్తం చూస్తూ ఉన్నాం. దుర్మార్గమైన చర్య అక్కడ జరుగుతూ ఉంది. ఒక వందల సంఖ్యలో కాదు, లక్షల సంఖ్యలోనే జనాభాని చంపేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. దీనికి మన భారతదేశ ప్రధాని కూడా ఎటు వెళ్ళని పరిస్థితి జనానికి కనిపిస్తుంది. కానీ ఇజ్రాయెల్కి సపోర్టుగానే ఉంటుంది అనేటువంటిది మనకి కనిపిస్తున్నటువంటి విషయం. ఎవరైతే ప్రశ్నిస్తారో ప్రశ్నించే వాళ్ళు ఉండకూడదు అనేటువంటిది కనిపిస్తుంది. అలాగే మన దేశానికి వచ్చేటప్పటికి కూడా ప్రశ్నించే గొంతుల్ని నొక్కడానికి మనం చూస్తూ ఉన్నాం. ఎంతమందిని కట్టగట్టి చంపేస్తూ ఉన్నారో మావోయిస్టుల పేరుతో, టెర్రరిస్టుల పేరుతో విపరీతంగా దాడులు చేసి పట్టుకుని చంపేసి ఎన్కౌంటర్ అని కథలల్లుతూ ఉన్నటువంటి పరిస్థితి. కనీసం శవాల్ని కూడా ఇవ్వకుండా హైకోర్టు ఇచ్చే తీర్పుల్ని కూడా పక్కకు పెట్టేసి అసలు లెక్క లేకుండా ఉంటున్నటువంటి స్థితి కూడా మనం చూస్తూ ఉన్నాం. అందుకని ఇలాంటి చర్యల్ని మనం మన దేశంలో వ్యతిరేకించాల్సిన అవసరం ఉంది. అలాగే పాలస్తీనాని మనం సపోర్ట్ చేస్తూ ఇజ్రాయిల్ జరుపుతున్నటువంటి దుర్మార్గమైన చర్యల్ని మనం వ్యతిరేకించాల్సినటువంటి అంశం ప్రతి భారతీయుడికి ఉంటుంది అని చెప్పి నేను అనుకుంటున్నా.
రాజధాని నగరం Guntur ని రాష్ట్ర ప్రభుత్వం గుర్తించకపోవడం బాధాకరమని ప్రముఖ పారిశ్రామికవేత్త Tdp నాయకులు ఏలూరి ప్రసాదరావు ఆవేదన వ్యక్తం చేశారు. పట్టాభిపురంలోని తన కార్యాలయంలో శనివారం ప్రసాదరావు మాట్లాడారు. పొగాకు, మిర్చి ఎగుమతితో పాటు విజ్ఞానానికి కేంద్రంగా ఉన్న Guntur ని గుర్తించకపోవడం బాధాకరమని అన్నారు. సీఎం చంద్రబాబు నాయుడు ఈ విషయంపై పునరాలోచన చేయాలని కోరారు. అమరావతి నుంచి Guntur కు విశాలమైన రహదారులు నిర్మించాలని, సమస్యాత్మకంగా ఉన్న మిర్చి యార్డుని ఇక్కడ నుంచి తొలగించాలని కోరారు.
కరెక్ట్ కాదు. ఇప్పుడు ఏదైనా ఇండస్ట్రీస్ కూడా అనౌన్స్ చేస్తే ఇటేదో చిత్తూరు లేదా నెల్లూరు లేకుంటే ఇటు కడప ఇది అంటున్నారు, లేదా ఇటు విజయనగరం, శ్రీకాకుళం, ఇటు కాకినాడ అంటున్నారు. కానీ Guntur కి ఏది ఒక కనెక్టివిటీ రోడ్డు కానీ, ఒక ఇండస్ట్రీ కానీ, ఒక ఉండ Guntur సిటీకి గొడ్డలు పెట్టేటువంటి మిర్చి యార్డు ఉంది. ఆ మిర్చి యార్డు వల్ల వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషను 12,000 మందికి క్యాన్సర్ వచ్చిందనేది వాళ్ళు 15 సంవత్సరాలు సర్వే చేసి ఈ యార్డ్ని ఊరికి దూరంగా పెట్టమన్నారు. ఆ యార్డు వల్ల Guntur సిటీ డెవలప్మెంట్ ఆగిపోయింది ఒక పద్ధతి. రెండోది, అమరావతి కనెక్టివిటీలు ఇవ్వకుండా ఉండటం అనేది రెండోది. మూడోది, మెట్రో ఇవ్వకపోవడం అనేది మూడోది. ఏ పరిశ్రమలు వచ్చినా కూడా, ఏ సాఫ్ట్వేర్ కంపెనీలు వచ్చినా కూడా విజయవాడ దాటి యువతలకు రావట్లేదు, అన్నీ అంతటితో ఆగిపోతున్నాయి. అటు గన్నవరం దాకా ఇన్నర్ రింగ్ రోడ్డు లేదా నందిగామ దాకా ఇన్నర్ రింగ్ రోడ్డు తీసుకెళ్ళిన వ్యక్తులు అసలు క్యాపిటల్ హెడ్ క్వార్టర్ అయిన Guntur ని ఎందుకు ఇంక్లూడ్ చేయలేదు?
ఇది నేను చాలా ఆశ్చర్యపోతున్నాను. ఇది నేను బాబు గారి దృష్టికి నేను తీసుకెళ్లాలని 4-5 సార్లు నేను ప్రయత్నించినా కూడా అక్కడ ఆయన బిజీ షెడ్యూల్ వల్ల నేను కలవలేకపోయాను. ఆ విధంగా నేను ఈ Guntur హిస్టరీని, ఇప్పుడు Guntur విజయవాడ రెండు సిటీలు స్టాటిస్టిక్స్ కనుక తీసుకుంటే విజయవాడ మీద ఏ సెక్టార్ పెట్టినా Guntur చాలా హయ్యెస్ట్ ప్లేస్లో ఉంది. హయ్యెస్ట్ ప్లేస్లో ఉన్న దానికి మనం గుర్తింపు ఇవ్వాల్సింది పోయి విజయవాడకి ప్రాధాన్యత ఇస్తున్నారు, లేదా ఇటు రాయలసీమకి ప్రాధాన్యత ఇస్తున్నారు, లేకుంటే అటు వైజాగ్ అటు అంటున్నారు. కానీ Guntur కు అసలు ఏం లేదు. అధికారులైనా సరే, ఇప్పుడు ఉన్న లోకల్ ఎమ్మెల్యేలైనా సరే, ఇది మన నాయకుడు దృష్టికి తీసుకెళ్ళి ఈ యార్డ్ని తరలించడం కానీ, అమరావతికి కనెక్టివిటీ ఇప్పించేదానికి కానీ, ఇన్నర్ రింగ్ రోడ్ని Guntur ను కూడా ఇన్నర్ రింగ్ రోడ్డు లోపల కలిపే విధంగా కానీ, మెట్రోని విజయవాడ అమరావతి Guntur మెట్రోని ఈ విధంగా రీడిజైన్ చేయగలరని నేను ఈ విధంగా మన నాయకుడిని మీ ద్వారా కోరుకుంటున్నాను.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.